Hi friends, welcome back to Shobana Vlogs. ఈరోజు ఏం లేదండి, జస్ట్ మిద్ది పైన ఒక వ్యూ, మా ఇంటి మిద్ది పైన వ్యూ చూపిద్దామని. క్లైమేట్ చాలా బాగుంది, మొత్తం మోడంగా ఉంది, బాగా గాలి లేసింది. అందుకే జస్ట్ అలా వ్యూ చూపిద్దామని మీకు వీడియో చేస్తున్నాను. చూడండి ఒకసారి, క్లైమేట్ చాలా బాగుంది అసలుకి. అంటే Nature ని ఇష్టపడే వాళ్ళు ఈ వ్యూ చూస్తే ఇష్టపడవచ్చు. మొత్తం మోడంగా ఉంది అసలుకి. చూపిస్తున్నాను చూడండి ఎంత మోడంగా ఉందో. బాగా మంచి గాలి వస్తుంది, చాలా బాగుంది మిద్ది పైన. అందుకే క్లైమేట్ బాగుందని చెప్పేసి నేను వీడియో తీస్తున్నాను. అందుకని నేను మీకు చూపిస్తున్నాను. ఇలాంటి క్లైమేట్ చూస్తూ చల్లగాలి తాకుతూ ఉంటే మ్యూజిక్ని వింటూ వ్యూని ఎంజాయ్ చేయండి.
ఇది మా మిద్ది పైన అండి. నేను క్లైమేట్ చూపిస్తున్నాను, క్లైమేట్ కోసం నేను ఈ వీడియో తీస్తున్నాను. ఇది మా మిద్ది పైన ఉండే పూల చెట్టు, ఏమంటారు,
ఈ చెట్టు పూలు జాజి మొగ్గలు అంటారండి ఆ చెట్టు.
ఇక్కడ పక్కన బిల్డింగ్ కట్టేశారు, లేదంటే ఇక్కడి నుంచి నిలబడి చూస్తే మాకు కొండలు కనిపించేవి బాగా. మా ఊర్లో ఫేమస్ అన్నమాట ఇక్కడ రెండు మండల కొండ అని. అక్కడంతా మొత్తం కొండలన్నీ కనిపించేటివి. ఇప్పుడు ఈ బిల్డింగ్ అడ్డం అయిపోయింది, సో కొండలు కనిపించవు. మా ఇంటి ఎదురుగా చిన్న పార్క్ అన్నమాట, కనిపించదు, అన్ని చెట్లు అడ్డమైపోయినాయి.
మీకు చెట్లు చూపిద్దాం అనుకున్నా, కానీ చీకటి అయిపోయింది. నేను వెలుతురు ఉన్నప్పుడు చూపిస్తాను ఇంకొకసారి మా చెట్లని.
ఎలా ఉందండి మా మిద్ది పైన క్లైమేట్? మంచి క్లైమేట్లో చల్ల గాలి తాకుతుంటే, మంచి సాంగ్స్ వింటుంటే, అలాంటి ఫీల్తో ఎంజాయ్ చేయడం అంటే చాలా ఇష్టం. మీకు ఎంతమందికి ఇష్టం? ఓకేనండి, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటాను. ఎవరైనా నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. Thanks for watching. Bye.